హాయ్ అండి, అందరికీ శుభోదయం. మార్నింగ్ లేస్తూనే మొక్కల ప్రేమికులందరూ మొక్కల దగ్గరికే పరిగెడతామండి వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పడానికి. ఈ మొక్కలకి నేను రోజు గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాతే మిగతా పనులు ఆరంభిస్తాను. ఈ మనీప్లాంట్ మొక్క అండి ఇది. ఇదేంటంటే 1 మంత్ కిందట మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చానండి. 2 రంగులు. ఇది ప్లెయిన్ చూసారా, ఇది ప్లెయిన్ అండి, ఇది గ్రీను, ఇదేమో మార్బల్ ఏంటంటారో దీనికి. ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి 2 రకాలు తెచ్చాను. అయితే వెంటనే ఈ మధ్యలోనేంటంటే 2 మంత్స్గా కాస్త పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ వాటి వల్ల నేను ఏం చేశానంటే రాగాన ఈ వాటర్ బాటిల్ డబ్బాలోనే పెట్టేశానండి నీళ్ళల్లో వేసి. అది అలా గ్రోత్ అయ్యి చూడండి ఎంతెంత వేర్లు ఇలా వచ్చాయో. చిన్న చిన్న జాగా అంటే మాకు స్థలం లేదు అనుకునే వాళ్ళు ఇలా పెట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తుంది కదండి ఇది. అయితే మీకేం చూపించబోతున్నాను ఈరోజు అంటే, ఈ రెండు, ఇదొక కలరు, ఇదొక కలర్ కదండి. ఈ రెండు కలర్స్ కలిసి ఇక్కడ చూసారా ఎలాగొచ్చిందో చూడండి. ఈ రెండు కలర్స్ కలిసి ఇదొకటి, ఇదొకటి, ఇంకా ఇదొకటి, ఇదొకటి, ఈ రెండు కలర్స్ కలిసి ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో. బాగుంది కదా. అది చూడగానే మీకు చూపించాలనిపించింది. బాగుంటే కామెంట్ చెయ్యండి. ఓకేనండి, బాయ్. మొక్కల ప్రేమికులందరికీ బాయ్.